అందరికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు పెడుతున్నారు సార్. ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్న ఆశా వర్కర్లు.
గౌరవనీయులు ఈ రా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కుప్పం నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఈ కంటి వెలుగు కార్యక్రమం ఈరోజు గారు ఈ ప్రోగ్రాం అంతా కోఆర్డినేట్ చేస్తున్నారు. ఆవిడ కూడా మీ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరగట్లేదు ఈ ప్రోగ్రాం. కుప్పం నియోజకవర్గంలో మాత్రమే నా నియోజకవర్గ ప్రజలందరికీ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళకి కంటి సమస్యల్లో చాలామంది బాధపడుతున్నారు, వాళ్ళకి సంబంధించిన సమస్యలు మొత్తం తీర్చాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఓన్లీ కుప్పం నియోజకవర్గంలో స్పెషల్ డ్రైవ్ కింద కలెక్టర్ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. సో దానికి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆల్రెడీ ఫీల్డ్ సర్వే చేశారు. ఐదు వేల ఐదు వందల డెబ్బై మూడు మందికి కంటి సమస్యలు ఉన్నాయని ఆశా వర్కర్సు అండ్ ఏఎన్ఎంస్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళందరినీ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, విలేజెస్లో క్యాంప్స్ పెట్టి కంప్లీట్గా వాళ్ళని తీసుకురావటం దగ్గర నుంచి, వాళ్ళకి ఇక్కడ టీ స్నాక్స్ దగ్గర నుంచి, మధ్యాహ్నం భోజనాల దగ్గర నుంచి టెస్ట్లు, మందులు, ఐ డ్రాప్స్ అన్నీ చెక్ చేసి ఇక్కడి నుంచి మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళని ఇంటి దగ్గర వదిలిపెట్టి వచ్చి అంత జాగ్రత్తగా, నాకు తెలిసి ప్రోగ్రాం ఎప్పుడు ఇట్లాంటి ప్రోగ్రాం జరగలేదు, మన కుప్పం నియోజకవర్గంలో మాత్రమే జరుగుతూ ఉంది. దానికి మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే దాన్ని కోఆర్డినేట్ చేస్తున్న కలెక్టర్ గారికి, ఇతర సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికి కూడా చాలామందికి ఈ క్యాట్రాక్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పనేసి డాక్టర్స్ చెప్తున్నారు. మొన్న అక్కడ శాంతిపురంలో జరిగినా కానీ ఇంకో చోట జరిగినా కానీ, ఇందాక డాక్టర్ సురేష్ గారు చెప్పినట్టు ఒక ఆవిడని నేనే అడిగాను, క్యాంప్ ఎందుకు రెండు కళ్ళు ప్రాబ్లం సార్ అని చెప్పింది. ఎందుకమ్మా ఇప్పుడు దాకా ఎందుకున్నావు, ఎందుకు ఇది చేయలేదంటే, నాకు భయం సార్ అని చెప్పనేసి, కన్ను కదా ఏమన్నా చేస్తుంది, ఏమన్నా అయిపోద్ది ఏమన్నా భయం అని చెప్పని ఆ భయంతో చేయించుకోలేదు నేను ఆపరేషన్ అని చెప్పారు. డాక్టర్ సురేష్ గారు చెప్పారు. ఇక్కడికి ఉన్న డాక్టర్స్ అందరూ చెప్తా ఉన్నారు, ఎన్నో లక్షల మందికి ప్రతిరోజు దేశవ్యాప్తంగా ఈ ఆపరేషన్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. భయపడి అనవసరంగా మన కంటిని ఇంకా పాడు చేసుకునేటటువంటి పరిస్థితికి వద్దు. మీరందరూ కూడా చక్కగా చాలా అంటే చాలా జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు తీసుకొని మీకు సర్జరీస్ కానీ అన్నీ కూడా చేసే బాధ్యత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అందరం తీసుకుంటాం. కాబట్టి ఎటువంటి భయానికి గురి కాకుండా ఆపరేషన్ చేయించుకోండి, మీ కంటి చూపుని కాపాడుకోవాలని తెలియజేస్తూ, ఇంకా మిగతా ఎవరైనా గవర్నమెంట్ చేసిన సర్వేలో ఐడెంటిఫై కాకపోయినా, అంటే వాళ్ళు ఎవరన్నా మిస్ అయినా కూడా మీ దృష్టిలో ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా తెలియజేసి సమాచారం ఇచ్చి ఈరోజు ఖచ్చితంగా ఈ క్యాంపుని పూర్తి స్థాయిలో వినియోగించేలాగా మీరందరూ పనిచేయాలని కోరుకుంటూ, మీకు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలకు ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి అనుక్షణం పనిచేయట పనిచేయడానికి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న అందరం నాయకులు, అధికారులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ మీ అందరి కష్టాలు ఈ రాబోయే ఐదు సంవత్సరాలు పూర్తి స్థాయిలో, అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు జీరో పావర్టీ, పేదరికం లేని సమాజం, దాంట్లో మొదటి మొట్టమొదటగా కుప్పం నుంచే దాన్ని ప్రారంభించాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆదాయం ఎలా పెరగాలి, వాళ్ళు చేసే పని ఏంటి, దాని ద్వారా మూడు రెట్ల ఆదాయం ఎలా పెంచాలి అనే విధంగా ఆలోచిస్తూ ఎన్నో కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. దానికి సంబంధించి కూడా ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు, గత కొద్ది రోజులుగా అన్ని సంబంధించిన పనులు ఎన్ఆర్ఈజెస్ ద్వారా గ్రామాల్లో ఉపాధి హామీ ద్వారా రోడ్లు, డ్రైనేజీలు, ఆర్డబ్ల్యూఎస్ జెడ్పీ ఫండ్స్ ద్వారా బోర్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. మరీ ముఖ్యంగా మున్సిపాలిటీలో రమారమి రెండు వందల యాభై కోట్ల రూపాయల పైచిలుకుతోటి అభివృద్ధి కార్యక్రమాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇతర కార్యక్రమాలన్నీ, పార్కుల డెవలప్మెంట్ కానీ, రోడ్లు విస్తరణ కానీ అన్ని కార్యక్రమాలు కూడా ప్రపోజల్స్ వెళ్ళి త్వరలోనే శాంక్షన్ కూడా వస్తుంది. ఆల్రెడీ కొన్ని వర్కులు స్టార్ట్ అయినాయి. ఇంకా పూర్తి స్థాయిలో ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలోనే బెస్ట్ మోడల్ మున్సిపాలిటీ కింద కుప్పం మున్సిపాలిటీని తీర్చిదిద్దుతానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేసి తీరుతారు. దాంట్లో ప్రజల నుంచి కూడా మీ సహాయ సహకారాలు, ఎందుకంటే ప్రభుత్వం తరపు తీసుకుంటున్నాను. జై హింద్. కూడా చాలా యాక్టివ్గా per day almost fifteen sixteen hours పనిచేస్తూ.
ముఖ్యంగా ఎమ్మెల్సీ గారికి, మనోహర్ గారికి, డాక్టర్ సురేష్ గారికి, all the councillors, joint collector Arpita గారు, and all the officials present on the stage, municipal commissioner గారికి నా తరపు నుంచి నమస్కారాలు. గత ఒక నెల ముందు మనం ఒక house to house survey start చేశాము. కుప్పం కాన్స్టిట్యుయెన్సీలో చూస్తే మూడు లక్షల జనాభా ఉన్నారు సుమారుగా. మూడు లక్షల జనాభా హౌస్ టు హౌస్ సర్వే చేసిన తర్వాత ఐదు వేల ఐదు వందల వరకు ఈ కంటి సంబంధించి సమస్య ఉన్నాయి. అటువంటి సమస్య మనం ఐడెంటిఫై చేశాము. అండ్ గత వారం నుంచి క్యాంప్స్ కూడా మొదలుపెట్టాం. సో ఇప్పుడు మనం ఒక రెండు స్టెప్లు ఉన్నాము. ఈరోజు క్యాంప్ చేస్తున్నాము. ఈ క్యాంప్ చేసిన తర్వాత ఏమవుతుంది, మీకు ఏమేమి సమస్య ఉన్నాయో తెలిసిపోతుంది.
ఆపరేషన్స్ కావాలి, క్యాటరాక్ట్ సర్జరీ కావాలి ఇది కూడా తెలుస్తుంది. తర్వాత బేసిక్లీ ఈ మీకు ఒక స్పెక్టికల్ ఇవ్వాలి, అది కూడా తెలిసిపోతుంది. సో ఇప్పుడు మనం ఈ రెండు స్టెప్లు ఉన్నాము. సుమారుగా ఈరోజు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు మనం ఇక్కడ అప్లికెంట్స్ వస్తారు. సో ఖచ్చితంగా ఈరోజు మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, నా కంటికి ఏమి సమస్య. సో నా నుంచి ఒకటి ఒకటి విజ్ఞప్తి, వచ్చే నెల ఆపరేషన్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఏం డబ్బులు లేకుండా కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. నే నేరుగా ఇక్కడ బస్సెస్ వస్తాయి, ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తాము, అక్కడ హాస్పిటల్తో కూడా టైఅప్ చేసేస్తాము. సో మీరు ఈ ఆపరేషన్స్ ఎంత త్వరగా చేస్తే, సర్జరీ తొందర త్వరగా చేస్తే వచ్చే ఒక పది పదిహేను సంవత్సరం వరకు మీకు ఆ కంటి సమస్య ఉండదు. సో ఇది ఒకటి విజ్ఞప్తి. సో మీరు దయచేసి ఎవరికి ఆ ప్రాబ్లం ఉంటే ఈరోజు స్పెషలిస్ట్ వచ్చారు, మీరు చెక్ చేయాలి. తర్వాత ఎవరెవరికి ఆ స్పెక్టికల్స్ కావాలి ప పదిహేను ఇరవై రోజుల్లో అది కూడా మీ ఇంటికి వచ్చి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు ఈ స్పెక్టికల్స్ కూడా మీకు ఇచ్చేస్తాము. సో గవర్నీలు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ డైరెక్షన్స్ ఇచ్చారు. కుప్పం సంబంధించి ప్రజల కోసం సపరేట్గా క్యాంప్స్ కండక్ట్ చేయాలి. ఈ కంటితో కాకుండా B P, blood pressure, diabetes, sugar and kidney సంబంధించి సమస్య, ఇంకా ఈ మూడు సమస్య ఇంకా కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. ఆ మూడు క్యాంప్స్ కూడా ఈ నాలుగు నాలుగు సెప్టెంబర్స్ వరకు ఈ క్యాంప్స్ నడుస్తాయి. నాలుగు వరకు అయిపోయిన తర్వాత ఆ క్యాంప్స్ కూడా స్టార్ట్ చేస్తాము. క్యాంప్స్ చేసి స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఏమైనా మందులు కావాలి, ఏమైనా సమస్య ఉంటే అవి కూడా బేసిక్లీ ఒక కరెక్ట్ ఒక డేటా బేస్, ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఏం సమస్య, వాళ్ళకి ఏమేం అవసరం ఉంటే అది కూడా కరెక్ట్గా నోట్ డౌన్ చేసేసి మీకు ఆ మందులు కూడా ఇవ్వడం జరుగుతాయి. సో ఇది నా తరఫు నుంచి ఒక విజ్ఞప్తి. ఈ క్యాంప్ ఖచ్చితంగా మీరు ఉపయోగం చేయాలి. సర్జరీస్ కోసం మీకు ఎప్పుడైనా పిలుస్తాము, ఎప్పుడైనా ఒక హాస్పిటల్ టైఅప్ చేస్తాము, మీతో సహా ఒక ఏఎన్ఎం ఒక ఆశ కూడా పంపిస్తాము. మీరు ఆ సర్జరీస్ అవకాశంస్ కూడా మీరు ఖచ్చితంగా ఉపయోగం చేయాలి. సో ఇది నా తరఫు నుంచి విజ్ఞప్తి. నాకు ఈరోజు అవకాశం ఇవ్వడం జరిగింది. చాలా ధన్యవాదాలు. నమస్కారం.